హాయ్, నమస్తే. Welcome to my channel Nag Vlogs. ఈరోజు నేను చెప్పబోయే అంశం మానవ సేవే మాధవ సేవ అన్నారు పెద్దలు. స్వార్థపూరిత జనాభా అధికంగా ఉన్న ఈ సమాజంలో నిస్వార్థంగా ప్రజలకి సేవ చేసే మనుషులు భూతద్దం పెట్టి చూసినా కనిపించని కాలం ఇది. నా జీవితంలో ఇంతవరకు నేను చూసిన వారిలో నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తున్న వారు అరుదుగా కనిపిస్తారు. అత్యధికులు మాత్రం నాకేంటి లాభం అన్న స్వార్థ చింతనతోనే కనిపి కనిపించారు. నిస్వార్థంగా సేవ చేసే ఓ సిక్కు యువకుడు నాకు కొన్నేళ్ల క్రితం ఢిల్లీలో కనిపించాడు. ఏం చేశాడు, ఎలా చేశాడు అన్న విషయం నేను మరో సందర్భంలో ప్రస్తావిస్తాను. ఇటీవల కాలంలో అలాంటి ప్రజాసేవకులు నాకు మళ్ళీ మెగా కుటుంబంలో ఇద్దరు కనిపించారు. వారిలో ఒకరు మెగాస్టార్ చిరంజీవి. ఈయన గురించి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన నటించిన మనఊరి పాండవులు సినిమా చూశాక మా ఫ్రెండ్స్ అందరం చర్చించుకున్నాం. ఆ ఐదుగురిలో మెరిసే కళ్ళతో చాలా ఎనర్జెటిక్గా నటించిన యువకుడు మమ్మల్ని ఆకట్టుకున్నాడు. అతనే చిరంజీవి. అప్పట్లో మేము చూసిన నటీనటులంతా తెర మీద నుండి కనుమరు కనుమరుగై ఇప్పటికీ ఎవరికి కనిపించకుండా ఉన్నారు. అయితే ఈ చిరంజీవి మాత్రం ఎవరికీ అందనంత ఎత్తుకు ఎదిగి సినీ వినీలాకాశంలో మెగాస్టార్గా వెలుగొందుతూ ఉన్నారు. ఈయన పేరుకు తగ్గట్టే మెగాస్టార్గా సినీ రంగంలో చిరంజీవిగానే వర్ధిల్లుతూ ఉండటం మామూలు విషయం కాదు. అనితర సాధ్యమైన ఘన విజయం. అతని అడుగుజాడల్లో, మార్గదర్శకత్వంలో అతని కుటుంబ సభ్యులు, బంధువర్గం కూడా ఎంతో లాభపడి గుర్తింపు పొందిన విషయం అందరికీ తెలుసు. ఆయన కారణంగానే ప్రజాక్షేత్రంలో వచ్చిన పవర్ స్టార్గా ఖ్యాతిగాంచిన పవన్ కళ్యాణ్ ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాదు, భారతదేశ రాజకీయాల్లో కూడా అత్యంత కీలకమైన వ్యక్తిగా ప్రధానమంత్రి మన్ననలు సైతం పొందటం మామూలు విషయం కాదు. ఆయన సాధించిన ఘన విజయం కూడా అనితర సాధ్యం. ఈ నేపథ్యంలో ఇటీవల రాజకీయ నాయకుడిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేస్తున్నందుకు గాను చిరంజీవి రెండు పెన్షన్లు పొందుతున్నారంటూ కొందరు కుహానా మేధావులు చిరంజీవి పేరుతో వ్యూస్ సంపాదించి ధనలాభం పొందాలనే దుర్బుద్ధితో సోషల్ మీడియాలో విమర్శి విమర్శించిన విషయమై నా స్పందన తెలిపేందుకే ఈ పోస్ట్ చేయడం అయింది. చిరంజీవి గారి గురించి నాకు కొంచెం తెలిసిన విషయం ఏంటంటే, అల్లు అరవింద్ గారి ఆహ్వానం మీద రెండు వేల సంవత్సరంలో వారి ఇంటి వద్ద ఓ రోజు సాయంత్రం నేను చిరంజీవి గారిని కలిసి ఒక ఇరవై నిమిషాల పాటు ఒక ప్రత్యేక విషయమే చర్చించడం జరిగింది. అంతకుముందు నేను ఋషికేశ్కి వెళ్ళొచ్చిన సందర్భంగా అక్కడ నేను కనుగొన్న ఒక మృత్యువును జయించిన విశిష్ట వ్యక్తి గురించి చిరంజీవి గారు తెలుసుకోవాలని ఆసక్తి ప్రదర్శించడంతో ఆ మీటింగ్ జరిగింది. ఆ తర్వాత నేను మళ్ళీ ఎప్పుడు కలవలేదు ఆయన్ని. కానీ ఆ విశిష్ట వ్యక్తి యొక్క జీవిత విశేషాలతో నేను రాసిన ఓ స్క్రిప్ట్తో చిరంజీవి గారితో సినిమా తీసేందుకు సంకల్పించిన ఓ ప్రముఖ ప్రొడక్షన్ హౌస్ చిరంజీవి గారితో నన్ను మళ్ళీ కలిపేందుకు ప్రయత్నిస్తుంది. ఇది ఎప్పటికి సాధ్యమవుతుందో కాలమే చెప్పాలి. కాగా చిరంజీవి గారి గురించి అవాకులు చవాకులు పేలే విమర్శకులకు నేను చెప్పదలిసిన అంశం ఒకటే. చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రజల సొమ్మును అక్రమంగా కాజేయలేదు. వారు చాలా కష్టపడి సంపాదించిన సొమ్ముతోనే అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. వారు తమకు తెలిసి ఎవరికీ అపకారం తలపెట్టలేదు, ఎవరిపైనా కుట్రలు కుతంత్రాలు పన్నలేదు. తమను విమర్శించిన వారికి సహనంతో తగు రీతిన సమాధానం చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజాశ్రేయస్సును కాంక్షించే వీరికి ఎప్పటికీ అపజయం ఉండదు. చిన్న చిన్న సంఘటనలు ఏమైనా జరిగితే అవి తాత్కాలికమే. ఇక ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేసినందుకు గాను చిరంజీవికి రెండు పెన్షన్లు పొందుతున్న వారు చిరంజీవికి వలె ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. అది ఈ దేశం చట్టబద్ధంగా అందిస్తున్న రెమ్యూనరేషన్. అది కేవలం చిరంజీవి గారు ఒక్కరే ఆ విధంగా పొందడం లేదు, అది చట్ట వ్యతిరేకం కూడా కాదు. అదే ఆయనకి సంబంధం లేని విషయం కదా. దేశం లా ఆఫ్ the land ఎలా ఉందో అలా జరుగుతూ ఉంది. అది కావాలంటే ఈ విషయమై ఇది అసంబద్ధంగా ఉందన్న పాయింట్ని లేవనెత్తి పార్లమెంట్లో దాన్ని డిస్కస్ చేసి అటువంటివి తీయించేయగలగాలి. రాజకీయ నాయకులు ఎవరికీ కూడా అసలు పెన్షనే ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక ఉన్నత స్థానంలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళకి మామూలు ఎంప్లాయీస్ లాగా ఒక ముప్పై ఏళ్ళు పనిచేస్తే పెన్షన్ పొందే ఎంప్లాయీస్ లాగా కాదు కదా వాళ్ళు. కాబట్టి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం ఏంటి అని మీరు తీయించవచ్చు. లేదు అంటే అసలు ఒక పోస్ట్కి ఒక పెన్షన్, మొత్తం మీద ఒక పెన్షన్ ఇవ్వరు. కానీ ఒక వ్యక్తికి రెండుసార్లు ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా చేస్తే రెండుసార్లు పెన్షన్ ఇవ్వడం అనేది ఇలా ఏ ఇతర జాబ్స్ వాళ్ళకి జరగదు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఇలా జరగకూడదని దాన్ని మీరు కోరి ప్రభుత్వంతో ఆ చట్టాన్ని మార్పించాలి. తర్వాత ఈ విధంగా పొందుతున్న వాళ్ళలో ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఎవరో రా రాజులు, మాజీ రాజులు ఉన్నారు, జమీందారులు ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులుగా పనిచేసి రాజకీయాల్లోకి వెళ్ళి రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. అందరికీ కూడా ప్రభుత్వం ఆ విధంగా పెన్షన్ ఇస్తుంది. కాబట్టి దాన్ని చిరంజీవి గారు ఒక్కరినే హైలైట్ చేసి ఆయన ఫోటో వేసి అక్కడ ఆయన గురించి అలా రాయడం అందరి చేత చదివింపు చేయటానికి ఆసక్తి కలిగేలా ఉంటుందని ఆశించడం, దా తద్వారా యూట్యూబ్ ద్వారా డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశించడం ఇవన్నీ కరెక్ట్ కాదు. చిరంజీవి గారు అంతటి వ్యక్తి మీద ఇలాంటి కువిమర్శలు చెయ్యకూడదు.
ఇంకా ఆయన చేసిన ప్రజాసేవా కార్యక్రమాలు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చేశారు. అది కోవిడ్ వచ్చిన టైంలో కోట్లాది రూపాయల ఖర్చుతో వివిధ పట్టణాల్లో ఆయన నెలకొల్పిన ఆక్సిజన్ ప్లాంట్స్ గురించి తెలుసుకోండి. అలాగే ఎన్నో ఏళ్లుగా రక్తదానం ఏర్పాటు ఇచ్చేలాగా బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసి ఎంతో మందిని రక్షించేలా చేస్తున్నారు. ఆయన ఏమి స్వార్థరహితంగా చేస్తున్న సేవలు అవి. ఆయన సొంత సొమ్ము కూడా చాలా ఖర్చు పెట్టారు, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ ఆక్సిజన్ ప్లాంట్స్ కోసం. ఈ పెన్షన్ ఎంత ఏమాత్రం. కాబట్టి అలాంటి పెద్దవాళ్ళని ఇలాగ ఏదో బదనాం చేయాలనే ప్రయత్నం మంచిది కాదు, కరెక్ట్ కాదు. ఆలోచించుకోండి. పైగా చిరంజీవి గారిని హైలైట్ చేయడం ఎందుకు? ఇంకా పెద్ద వాళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా, అటువంటి వాళ్ళని హైలైట్ చేయండి. అప్పుడు అందరితో పాటు చిరంజీవి గారు వస్తారు. అంతేగాని ఇది ఒక ఒక పెద్ద ఇష్యూ. ఇది ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి తీయించేయండి మీకు చేతనైతే. చిరంజీవి గారిని టార్గెట్ చేయడం తప్పు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు. నాగేంద్ర ఏపూరి.